నేటి విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థానాలు నేర్చుకోవాలని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ తిరగబత్తిన శ్రీనివాసరావు కోరారు. నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో నెల్లూరు జిల్లా గౌడ గల్లగీత కార్మిక సంఘం గౌడ సేవా సమితి ట్రస్ట్ కార్యనిర్వాహక అధ్యక్షులు కోసూరు రాజశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో ఆదివారం గౌడ విద్యార్థుల ప్రతిభా పురస్కారాల అభినందన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పేదవాళ్ళు M P T C Ravula Dasaratha Ramaiah Goud, Z P T C Naidu Ramprasad, G G H assistant professor Badugu Krishnamurthy, doctor B Madhavulu, doctor Venkata Chalapathi Goud, Ravula Lavanya, Disha police station D S P Ramarao, C I Jaganmohan Rao, Ramakrishna, Nadavadi Mutyam Goud, Tala Raja, Chinna Govind తదితరులు పాల్గొన్నారు.
సిమెంట్ రోడ్డు కావాలనా? అట్లే ఫోన్. జాబ్ మేళా ఉంది ఆత్మకూరులో, రమ్మను. ఏదో ఒక కంపెనీలో ఏమన్నా ఉద్యోగాలు వస్తే వస్తాయి, సరేనా? సర్టిఫికేట్లు అన్నీ ఎత్తుకొని వచ్చి అక్కడ కలవమని చెప్పా. అక్కడికి వచ్చి ఈ మీ అబ్బాయి సర్టిఫికేట్కి తగ్గ కంపెనీలు ఉంటాయి, వాటిలో చూసిస్తారు. ఆ అబ్బాయి సెలెక్ట్ అయితే అక్కడ ఉద్యోగం వస్తుంది. అబ్బాయికి చెప్పండి. ఏమండి,
అమ్మాయి జాబు పెట్టుకోలేదు, టీచర్
ఎక్కడయ్యా, ఎక్కడ పెట్టుకున్నారు, ఎక్కడ ఇంటర్వ్యూకి
ఇంటర్వ్యూ ఏం రాలేదు.
ఇంటర్వ్యూలు రాలేదా? మరి ఎక్కడ ఉద్యోగం కావాలన్నాడు?